శ్రీమాత్రే నమః. అయితే అందరూ కష్టపడతారు, నేను వాళ్ళతో పాటు కష్టపడుతున్నాను, నాకెందుకు ఈ ఆర్థిక ఇబ్బందులు, వాళ్ళందరూ ఆర్థికంగా ముందుకు వెళ్ళిపోతూ ఒక్కొక్క మెట్టు ఎక్కేస్తున్నారు అన్న భావన మనకు కూడా కొన్నిసార్లు వస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రారబ్ధ కర్మల వల్ల కొన్నిసార్లు మనం చేసిన పూర్వార్జిత కర్మఫలాల వల్ల మనం సఫర్ అవుతూ ఉంటాం. వాటిని సులువుగా బయటపడ్డము ఒకటే, దాని నుంచి బయటపడడానికి భగవత్ యొక్క పాదాన్ని ఆశ్రయించటమే. భగవంతుడి పాదాన్ని ఆశ్రయించాక వారి కర్మలు తొలగించుకోవడం సులభం అవుతుంది. కాబట్టి ఈ యొక్క దీపావళి సందర్భంగా అమ్మవారిని ఆహ్వానిద్దాం, ఎంతో ప్రేమపూర్వకంగా మన ఇంట్లోకి రమ్మని కోరుకుందాం. అమ్మవారు తప్పనిసరిగా వస్తారు. అయితే మనం చేయాల్సిందల్లా చక్కగా దంచినటువంటి పసుపు, ఇంట్లో పసుపు కొమ్ములు దంచినటువంటి పసుపుని చక్కగా మన ద్వారం ఏదైతే గడప ఉంటుందో దానికి రాయాలి. రాసే సమయంలో దాన్ని కలుపుకోవడానికి, పసుపును కలుపుకోవడానికి కొంచెం గోమూత్రము, గంగాజలము, శుద్ధ జలములతో ఆ పసుపుని కలిపి ఈ యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే సింహద్వారం ఉంటుందో ఆ యొక్క సింహద్వారం గడపకి రాసి అమ్మవారిని మంగళహారతులతో రామ్మ మహాలక్ష్మి అంటూ పిలుస్తూ మీ ఇంట్లోకి అమ్మవారిని ఆహ్వానించండి. ఆ తల్లి కరుణా కటాక్ష వీక్షణలతో మీరు ఎంతో ఉన్నత స్థితికి రాగలుగుతారు. శ్రీమాత్రే నమః.